అందరికీ నమస్కారం. మన పాలకొల్లులో ధర్మారావు ఫౌండేషన్ ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్ జనవరి నెలలో ప్రారంభించుకుని ఈ యొక్క మే పద్నాలుగవ తేదీ నాటికి నూట పది రోజులు మరి ప్రతిరోజు కూడా డైలీ టెస్టులతోటి, వీక్లీ గ్రాండ్ టెస్టులతోటి, ఉచిత భోజన అల్పాహార సౌకర్యాలతోటి దిగ్విజయంగా నూట పది రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఆ ఎస్జిటి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి social, maths, biology, Hindi, Telugu సంబంధించినటువంటి సిలబస్సులు కూడా పద్నాలుగవ తేదీకి పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఆ డిఎస్సి విద్యార్థులందరితో కలిసి పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు మన బిఆర్ఎంబి హై స్కూల్ నందు పెద్ద ఎత్తున ఈ యొక్క ఫేర్వెల్ ఫంక్షన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఆ డిఎస్సి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఎవరైతే ఈ యొక్క నూట పది రోజులు కూడా మాతో శ్రమించినటువంటి ఆ ఫ్యాకల్టీ ఎనభై ఒక్క మంది ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చిన్న చిరు సత్కార కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమం అనంతరం కూడా మన ప్రగతి కోచింగ్ సెంటర్ పూర్ణ గారు అత్యంత శ్రమించి రేపు ఎగ్జామ్స్లో ఏదైతే ఎక్స్పెక్టెడ్ ఏదైతే చేస్తామో అటువంటి బిట్స్నన్నింటినీ కూడా అటు ఎస్జిటి కానీ, అదేవిధంగా ఇటు సోషల్, తెలుగు, మ్యాథ్స్, బయాలజీకి సంబంధించి ఆ బిట్స్ బ్యాంక్ ఏదైతే తయారు చేస్తారో అవి కూడా ఆ స్టూడెంట్స్కి రేపు ఆ సెట్ కూడా ఉచితంగా ఇచ్చేటువంటి విధంగా ఈ యొక్క కార్యక్రమం అనంతరం కూడా, అంటే రేపు ఎగ్జామ్స్ని మీరు అటెంప్ట్ చేసేంత వరకు కూడా పద్నాలుగవ తేదీ తర్వాత కూడా రెండు రోజులు స్టడీ, ఒకరోజు ఎగ్జామ్ అనేటువంటి విధంగా ఒక షెడ్యూల్ని కూడా రూపొందించుకుని రేపు ఎగ్జామ్స్లో మంచి మార్కులతోటి మళ్ళీ డిఎస్సిలో మీరు సెలెక్ట్ అయ్యేంత వరకు మీకు వెన్నంటి ఉండేటువంటి విధంగానే షెడ్యూల్ను రూపొందించామని చెప్పి తెలియజేసుకుంటూ తప్పనిసరిగా పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు బీఆర్ఎం స్కూల్లో జరిగేటువంటి యొక్క ఉచిత డిఎస్సి ఫేర్వెల్ ఫంక్షన్ కార్యక్రమానికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్సు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ మీ రామానాయుడు, పాలకొల్లు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.